హాయ్ అండి, Bhavani vantalu వచ్చేసిన మళ్ళీ వెరైటీతో నీకు. మీరు ఎప్పుడన్నా చూసారా ఇడ్లీతోటి ఇడ్లీ తింటాం మనం, ఇడ్లీతోటి ఉప్మా తయారు చేసేయడం చూసిండ్రా? ఇప్పుడు నేను ఇడ్లీతో ఉప్మా చేసి చూపిస్తున్నా. ఎట్లా చేస్తాము అంటే నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు పొద్దునే ఇడ్లీ చేసినాము, ఇడ్లీలు తిని సాలైపోయినాయి. మళ్ళీ సాయంత్రంకి ఇడ్లీలతోటి ఉప్మా చేద్దామని ఇడ్లీ ఉప్మా ఇడ్లీ చేసి దాంతో ఉప్మా తయారు చేస్తున్నా. మీరు కూడా పిల్లలు ఒకటే తిని బోర్ అనిపిస్తుంది అన్నప్పుడు ఇడ్లీ చేసి ఇడ్లీతోటి ఉప్మా తయారు చేసి పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. సూపర్గా నన్ను మెచ్చుకోవాలి మళ్ళీ మీరు చూడండి. ఇడ్లీ తోటి ఉప్మా ఎట్లా తయారు చేస్తానో చాలా మంచిగా అవుతాయి ఉప్మా మాత్రము. ఎంత సూపర్గా అవుతుంది అంటే అంత సూపర్గా అవుతుందండి. మరి ఇంకొకటి ఏంటిదంటే, నేను ఇడ్లీ రవ్వ తయారు చేసిన ఇంట్లోనే. ఇడ్లీ రవ్వ తయారు చేసిన రవ్వతోటి నేను ఉప్మా ఇడ్లీ ఉప్మా రవ్వ చేసి దాంతో ఇడ్లీలు తయారు చేసిన. ఇప్పుడు ఇడ్లీలు తయారు చేసి ఉప్మా తయారు చేస్తున్నా. నేను చూపిస్తాను చూడండి ఎట్లా చేయాలనో. మీకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఇడ్లీలు, మళ్ళీ దానికి ఏమేమి కావాలనో అని. ఇక దాన్ని ఏమున్నదండి, ఉప్మాలో ఏమేమి వేసుకుంటామో అవి వేసుకోవాలి, ఇంకా చూపించేది ఏం లేదు ఆడ. ఇప్పుడు ఇడ్లీలు ఉంటాయి కదా, ఇదిగో ఇడ్లీలు. ఈ ఇడ్లీలు నేను పొద్దుగాల చేసి మెత్తగా చాలా మెత్తగా ఉంటాయి. పొద్దుగాల చేసి నేను ఇప్పుడు ఇట్లా చిదుపుకుంటున్నా. ఇట్లా ఇడ్లీలు ఫ్రిడ్జ్లో పెట్టాను, జర గట్టిగా అయ్యి మంచిగా అనిపిస్తున్నది, రవ్వ రవ్వ వచ్చేస్తుంది. మనం తయారు చేసిన రవ్వ కాబట్టి ఇట్లా పొల్లు పొల్లు చాలా బాగా వస్తున్నది. ఉప్మా కూడా చాలా బాగా అవుతుందండి. మీరు కూడా ఒకసారి, నేను ఇంత వెరైటీగా చూపిస్తాను కదా, ఒక్కటైనా లైక్ కొడతలేరు భవానీకి, ఎందుకని చూసి జర చేస్తున్నారా లేదా నా వంటలు చెయ్యండి, జర చేసి టేస్ట్ చూసి భవానీ బాగా చేసిందా లేదా అని కామెంట్స్ పెడితేనే కదా నాకు కూడా అర్థమవుతుంది. నేను గట్టిగా మాట్లాడడం అయితే రాదు, ఇంతే మాట్లాడతా. ఇక పిల్లల మీద అరవడం అయితే చాలా అరుస్తా. ఇక ఫోన్లో మాట్లాడాలంటే మాట్లాడలేను, ఇంతే మాట్లాడుతున్నాను. ఒక అన్న ఇంకా చాలా బాగా చెయ్యి అని పెట్టిండు వీడియో అన్న, ఇంకా ఈ అందుకనే మాట్లాడుతున్నా. నేను మాట్లాడతాను చాలా, కానీ మా పిల్లలు కట్ చేస్తారు ఆ మాటలన్నీ కట్ చేసి ఓన్లీ వంట అది చూపించడం అదొక్కటే పెడుతున్నారు, అది పెట్టనిస్తలేరు నాకు మాట్లాడినవి. ఏం చేద్దాం ఇక, మా పిల్లలు అన్నీ పెట్టొద్దు మమ్మీ అంటాడు నా కొడుకు. అందుకనే ఎక్కువ మాట్లాడను, వంటకాడికే వంట చూపించే నేను పెడతాను. నేను వంట అయ్యేదాకా మాటలాడాలని నాకు చాలా కోరిక, కానీ మా పిల్లలు మాట్లాడనియ్యరు, పెట్టనియ్యరు. ఏం చేద్దాము, అవన్నీ పెట్టొద్దు అంటారు. ఇంకోటి ఏంది అంటే నాకు ముసలి వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టే కొడుకులు ఉన్నారండి. చూస్తున్నాను నేను చాలామందిని ముసలి వాళ్ళని చూశాను. వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేద్దాము అనుకుంటా, కానీ నాతో డబ్బు లేవు. నేను చాలా అనిపిస్తుంది, పెద్ద మనుషులు ఉంటే వాళ్ళకి ఇట్లా చూపిస్తుంటారు కదా వీడియోలలో, నేను కూడా అట్లా ఏమన్నా తోచింది సాయం చేయాలి అనుకుంటా చేశాను ఇద్దరు ముగ్గురికి నాకు తోచినంత. నేను దసరా పండుగ రోజు మా ఇంట్లో చెత్త మాకు చెత్త తీసుకుపోయేటోళ్ళకు బట్టలు తెస్తాను, ఇక భోజనాలు పెడతాను వాళ్ళకు పండుగ రోజు. అక్కడ రోడ్డు మీద ఊడుస్తున్న సఫాయి వాళ్ళు వాళ్ళకు కూడా చీరలు తెచ్చేదాన్ని. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు నేను చీరలు తెచ్చేదాన్ని. నాకు తోచింది చిన్న చిన్న చేస్తాను. ఇట్లా మా పిల్లల బర్త్డేలు అయినప్పుడు, మా బావ బర్త్డే అయినప్పుడు, మా పిల్లల బర్త్డే అయినప్పుడు, నా బర్త్డేకు ఇట్లా భోజనాలు పెడతాను. రోడ్ల మీద పోయి ఇంట్లో ఐటమ్స్ వండి నేను ప్యాకింగ్ చేసి మా పిల్లలందరూ తీసుకుపోయి ఆడ ఉస్మానియా హాస్పిటల్ కాడ ఇక రోడ్ల పైన పంచేసి వస్తారు. కానీ వీడియో అయితే తీయలేను, ఇట్లా పంచడము అట్లా అని తీయలేను. నేను అప్పుడు ప్రతి నెలకు తీసేదాన్ని. నేను అప్పుడు నేను పని చేస్తుంటే, టైలరింగు చేస్తుంటే, నేను ఇంట్లో బట్టలు కుడుతుంటే అక్కడ ఉన్న గల్లీలో నేను. ఇప్పుడు నాకు ఇక్కడ రావట్లేదు బ్లౌజులు కుట్టడము, నా నా చేతిలో డబ్బులు లేవు. ఇక మా అమ్మాయిలు వాళ్ళు మా ఆయన బావ వాళ్ళు ఇస్తేనే నాతో డబ్బులు, అయినా వాళ్ళు నా ఖర్చులకు మాత్రమే ఇస్తారు, ఎక్కువ తక్కువ ఇయ్యరు. నా చేతిలో పని ఉంటే, నాతో పైసా ఉంటే నేను ఒకరికి సాయం చేయాలని అనుకుంటాను. నాతో లేవు కాబట్టి నేను ఎవరికి సాయం చేయడం మానేసిన. ఇప్పుడు ఖాళీ పిల్లల బర్త్డే అప్పుడు అప్పుడే నేను చేసి ప్యాక్ చేసి పంపించి ప పంచి వస్తాను. నా కొడుకు బర్త్డే జనవరిలో అవుతుంది. జనవరిలో ఫుడ్ పెడతాను అందరికీ నేను. మా బావ బర్త్డే జూలైలో అవుతుంది, ఇప్పుడు వచ్చే నెలలో అవుతుంది. ఆయన బర్త్డే అప్పుడు చేసి పంపు అందరికీ పంచుతాను. మా చిన్న అమ్మాయి బర్త్డేనేమో ఇప్పుడు మార్చిలో అవుతుంది. మా పెద్ద అమ్మాయి బర్త్డేనేమో నవంబర్లో అవుతుంది. నా బర్త్డేనేమో ఫిబ్రవరిలో అవుతుంది. ఇట్లా ప్రతి నెలల మేము చేసి మావి లైన్గా ఉన్నాయండి బర్త్డేలు. జనవరి అబ్బాయిది, ఫిబ్రవరి నాది, మార్చు మా చిన్న అమ్మాయిది.
ఈ ఏప్రిల్ మా నా మా అమ్మ చనిపోయిన డేట్ ఇది, అట్లా చేస్తాను. ఇప్పుడు ఆగస్టులో మా నాన్న చనిపోయిన డేటుది అట్లా చేస్తాను. ఇట్లా పంచుతుంటాను నేను, అందరికీ అన్నదానం చేసి వస్తాను. ఇక ఇట్లా మొత్తము ఇట్లా పొడి పొడి చేసుకున్నాను చూడు ఇడ్లీలన్నీ. ఇక ఎట్లా అయిపోయినాయి చూడండి. ఇక రవ్వ రవ్వ అయిపోయింది, చాలా బాగా అయింది. ఇట్లా టైం పట్టింది రెండు నిమిషాలు నాకు. ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇక జీలకర్ర, ఆవాలు, నూనె, అంతే కదండి. ఉప్మాకి ఏమేమి అవసరమో అంతే. ఇక జీలకర్ర ఆవాలు వేసిన చిట్పట్లాడుతున్నాయి. సిమ్ములో మంట పెట్టుకున్నా. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, అవి కూడా వేసేసుకున్నా. వేసేసుకొని ఇక ఉప్మాకి వేసుకునే ఐటమ్స్ మొత్తం వేసేసిన నేను. ఇంకా ఎంత బాగుంటుందంటే ఇడ్లీతో చేసిన ఉప్మా ఎప్పుడన్నా తిన్నారా మీరు? ఇప్పుడు తినండి, తెలుస్తుంది మీకు ఎట్లుంటుంది అంటే అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి వాటర్ వేస్తారా వేయరా అని ఆలోచన. వేస్తాను, కొన్ని వేస్తాను చూడండి. ఇదిగో చిటికెడు పసుపు కూడా వేసాను, చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసాను, ఎందుకంటే ఇడ్లీలో ఉప్పు ఉంటుంది కదా. ఇప్పుడు ఈ చిన్న గిలాసుడు వాటర్ పోస్తున్నా. చాలా సూపర్గా అవుతుందండి ఇడ్లీతో చేసిన ఉప్మా. ఎంత బాగా అవుతుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీతో మీకు ఒకడు ఒకసారి ఉప్పు కారం వేసి ఇట్లా ఫ్రై చేసి చూపించాను కదా పాత వీడియోలో, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ తయారు చేసి ఇట్లా ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చిన్న గిలాసుడు, ఇక నిండగా కూడా లేవు, కొద్దిగా తక్కువనే ఉన్నాయి, వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఐలో పెట్టుకుందాం మంట పెట్టుకొని చూడండి ఎట్లా ఇట్లా చిట్పట్ చిట్పట్లాడుతున్నాయి వాటర్ పోస్తే. ఇలా కొద్దిగా మసలాలి, ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చిన దాకా చూడండి.
నేను వెరైటీగా చూపిస్తున్నాను కదా వంటలు, నావి చూస్తలేరు. చూడండి కాస్త చూసి పాపం భవానీకి లైకులు పెట్టండి, కాస్త సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు చేస్తలేరు అబ్బా. ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇడ్లీలు ఉన్నాయా, ఇవి వేసేద్దాం. వేసేసి ఇట్లా కలుపుకుందాం ఒకసారి. చూసారా ఎంత పొల్లు పొల్లు అవుతున్నది ఇడ్లీ ఉప్మా, చాలా బాగుంటుంది. ఇక నాకు నాకే బోర్ అనిపిస్తుంది అన్నమాట. ఇడ్లీ నేను ఎక్కువ తినను, అందుకనే ఇట్లా ఉప్మా చేసుకుంటా, లేకుంటే పోపులాగా వేసుకుంటా ఇడ్లీతోటి. ఇడ్లీది చాలా తక్కువ తినడము. ఇడ్లీ చేస్తాను కానీ ఇడ్లీతో ఇట్లా వెరైటీగా చేస్తాను. చూడండి ఎంత బాగా అయింది ఉప్మా. ఇంతేనండి, అయిపోయింది. చూడు వాటర్ కూడా ఇట్లా మెత్తగా కూడా కాలేదు, వాటర్ కూడా దీనికి సరిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్ చేసి దానిపైన మూత పెట్టి రెండు నిమిషాలు పెడదాం. ఇట్లా రెండు నిమిషాలు మూత పెట్టి తీసినాక చూపిస్తాను. ఇప్పుడు ఉప్మా తయారైందేమో చూద్దామా. ఉప్మా ఇడ్లీతో చేసిన ఉప్మా ఎంత మంచి స్మెల్ వస్తుందో అంత బాగా వస్తున్నది. మీరు కూడా చెయ్యండి ఇట్లనే. ఊరికే ఇడ్లీలు ఏం తింటారు, ఇడ్లీలు తిని తిని యాష్టకు వస్తున్నది. ఉప్మా కూడా చేస్తానని చెయ్యాలేనండి, చేసి తినాలి. ఇప్పుడు రా వెళ్దాం చూద్దాం. చూడండి మూత తీస్తున్నా. ఆహాహా, ఎంత బాగైందో, మంచి స్మెల్ ఎంత బాగా వస్తున్నది ఉప్మాది, ఎంత బాగా వస్తుందో చూడండి. ఇట్లా పొల్లు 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 అయింది, మెత్త కూడా కాలేదు కదా, ఎంత బాగైంది చూడండి. పర్ఫెక్ట్గా వచ్చింది మంచిగా. మీరు కూడా ఇట్లాగే చెయ్యండి, చేసి కామెంట్స్ పెట్టండి. ఇవి కుదిరిందా లేదా నాకు చెప్పాలి. మళ్ళీ ఎట్లా చేసింది, మళ్ళా చేసి చేయకముందే చేసినాను భవానీ గారు రాలేదు అని మాట అనకూడదు, చెయ్యాలి పర్ఫెక్ట్. ఒక అమ్మాయికి నేను చూపించిన అమ్మాయి డైలీ అట్లనే చేసుకుంటుంది. రోజు ఇడ్లీలు అంటే ఇడ్లీలు చేసుకుంటుంది, ఉప్మా చేస్తుంది, ఇడ్లీలు చేసుకుంటుంది, ఉప్మా చేస్తుంది ఆ పిల్ల. ఆ పిల్లని కూడా చూపిస్తాను నీకు నేను నేను చూపించిన పిల్ల ఊరికి వెళ్ళింది, ఇప్పుడు లేదు ఇక్కడ. సరేనండి.
చూడండి ఎంత బాగా అయింది ఉప్మా. దీంట్లో ఇంత నిమ్మకాయ పిండుకొని తింటాం, ఎంత బాగా అవుతుంది అంటే నాకు ఇట్లా నిమ్మకాయ పిండుకొని తినడం ఇష్టం. ఇగటు నీ కూడా పిండుతా పట్టు.
నీకు ఇంత వేస్తా అన్నట్టు చేస్తున్నాను.
టేస్ట్ అయిందా? అయిందా టేస్ట్?
మస్తు అయింది. సూపర్.
సూపరా? చూడండి సూపర్ అయ్యిందంట మా స్వీటీకి. సూపర్.
సూపర్. మీరు కూడా ట్రై చేయండి, తినండి.
రవ్వ ఉప్మా లాకున్నది ఇది కూడా. మనము దొడ్డు రవ్వ చేస్తాం చూడు, అట్లా ఉన్నది.